హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వీడియో ఇది. లాస్ట్ ఎక్కడ ఎండ్ చేశానో అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. కంటిన్యూషన్ వీడియో అంటున్నాను కదా, లాస్ట్ వీడియోలో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. లాస్ట్ వీడియోలో అయితే మేము ఎంతకి స్టార్ట్ అయ్యాము, ఎంతకి గుడ్ టెంపుల్కి వెళ్ళాము, ఎంతకి మేము బయటకు వచ్చాము అన్నది ఈ వీడియోలో చూ చెప్పేస్తాను, చూపించేస్తాను కూడా. మేమైతే టూకి అలాగ వెళ్ళాము, లాస్ట్ వీడియోలో చెప్పినట్టు టూకి వెళ్ళాము. పార్కింగ్ అయితే లిటరలీ ఒక్కొక్క గ్రౌండ్ ఒక్కొక్క అంటే వెహికల్ టూ వీలర్కి ఒక గ్రౌండ్, త్రీ వీలర్కి ఒక గ్రౌండ్, జీప్కి ఒక గ్రౌండ్, అంటే బోల్డ్ అన్నీ చాలా గ్రౌండ్స్ ఇచ్చారండి. అసలు లైన్గా పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఒక అన్ని దగ్గర పోలీసులు ఉన్నారు. మంచిగా అంటే ఇక్కడ పెట్టండి, మీరు మళ్ళీ తీసినప్పటికీ ఇలా తీసుకోవచ్చు అని వాళ్ళే చెప్తున్నారు అనమాట. మాకైతే హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కాకుండా మంచిగానే అనిపించింది. నైట్ అయినా సరే త్రీ డేస్ నుంచి పోలీసులు అయితే కంటిన్యూగా డ్యూటీ చేస్తున్నారండి. వాళ్ళకైతే ఒక సెల్యూట్ చేయాల్సిందే, నిజంగా చెప్తున్నా. ఎంత ఇంట్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నా డ్యూటీ మాత్రం ఖచ్చితంగా ఆ త్రీ డేస్ మాత్రం ఖచ్చితంగా చేశారు అందరూ కూడా. వాళ్ళందరికీ నా తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున సెల్యూట్ చేయాల్సిందే. ఇంకా మేమైతే టెంపుల్కి విజిట్ చేశాక, చెయ్యక ముందే ఇదంతా వీడియో అండి. అక్కడ పెట్టేశాక అక్కడి నుంచి మళ్ళీ నడుచుకు రావాలి. నీ సొంపుకి నేనేమో కొంచెం హీల్స్ వేసుకెళ్ళాను అనమాట. నాకైతే తీరిపోయింది అనకూడదు కానీ నిజంగా ఎందుకు చెప్పులు వేసుకెళ్ళానా అనిపించింది. నేను ఆల్రెడీ చెప్పాను మా హస్బెండ్కి, చెప్పులు నేను వేసుకురాను, బాబుకి సాక్స్ వేసేస్తాను, నువ్వు చెప్పులు వేసుకురా, ఎందుకంటే బండి గేర్ కూడా వేయాలి కదా, అలాగా తన చెప్పులు వేసుకోకపోతే అవ్వదు బండి మీద అని, నువ్వు చెప్పులు వేసుకురా అని చెప్పాను. అలాగే మొబైల్ కూడా తను తీసుకురా, నేను ఇంకే మొబైల్స్ తీసుకురాను, నీ దాంట్లో రికార్డ్ చేసేస్తాను అని అన్నాను. ఓ మొబైల్ వరకు ఓకే, కానీ తర్వాత బండి చెప్పులు మాత్రం ఇక్కడి నుంచి నడవాలి, మళ్ళీ రాళ్ళు చిన్న చిన్నవన్నీ గుచ్చేస్తాయి నీకు, వద్దు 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 అనుకొని ఆఖరికి నాకు నా చేత చెప్పులు వేయించారు. ఆ టైంకి నాకు ఫ్లాట్ చెప్పులు దొరకలేదు అనమాట. చిన్న హీల్సే వేసుకెళ్ళాను, అది తీరిపోయింది నాకైతే. నాకు ఎక్కువ అంటే ఎక్కువ నడిచినా ఎక్కువ వెళ్ళినా నాకు కొంచెం కాలు దగ్గర చిన్న కాయలాగా అయిపోతుంది అనమాట. ఎందుకో తెలీదు, నేను ఎక్కువ కొంచెం ఏదైతే చాలు అది ఆటోమేటిక్గా నొప్పి వచ్చేసి అక్కడ కొంచెం బ్లాక్ కలర్లో అయిపోతుంది కాలు దగ్గర, ఎముక దగ్గర మాత్రం చూపించుకోవాలి ఒకసారి మాత్రం. నాకు అదే అనిపించింది చూపించినప్పుడు. నొప్పి అయితే లిటరలీ ఒక త్రీ డేస్ వరకు ఉంటుంది. ఎప్పుడు వచ్చినా సరే నేను ఎక్కువ బాగా అంటే రేపు పండగ అనగా ఈరోజు మంచిగా ఇంట్లో పనులు, బయట పనులు, బయట చూసుకొని పువ్వులు తెచ్చుకొని ఇంట్లో చదువుకొని అన్నీ చేసుకుంటాం కదా, రేపు వంటలకి ఏంటి అన్నీ రెడీ చేసుకుంటాం కదా, అలా అవుతుంది అనమాట. ఇంక ఎంట్రన్స్ నుంచే నీకు ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అయితే స్టార్టింగ్ మేము బండి పెట్టుకుని వచ్చేసరికి మళ్ళీ ఫస్ట్ నుంచి నేను స్టార్ట్ చేశాను. ఇది సూర్య నమస్కారాలు మీకు చూపించాను ఆల్రెడీ లాస్ట్ లాస్ట్ వీడియోలో, సారీ. చాలామంది అడిగారు ఈ సూర్య నమస్కారాలు అంటే కొత్తగా పెట్టారా సిస్టర్ అని అడిగారు.
ఇన్స్టాగ్రామ్లో అయితే ఎస్ అండి, కొత్తగా అక్కడ ఇది పెట్టారు కదా, అక్కడ కొత్తగా పెట్టారు. అప్పటికప్పుడు తయారు చేసినవో మరి ఏమో తెలియదు. ఇంకా వెళ్తుంటే ఎక్కడికక్కడ ప్రసాదాల కోసం అంటే సౌత్ ఇండియా వాడు, ఎస్ఆర్, ఆర్కే ఈ ఈ స్టోర్స్ అందరూ కూడా ప్రసాదాలని, టీ అని, కాఫీ అని, మిల్క్ అని, పిల్లలకి మజ్జిగ, ఆ టైంలో కూడా మజ్జిగ అని అన్నీ కూడా ప్రిపేర్ చేయిస్తున్నారు అనమాట. ఎవరిది వాళ్ళదే. ఇది అంతా అంటే డోనరు ఇచ్చిన డబ్బులు కాకుండా వీళ్ళు చేయిస్తుంది. మేము ఫైవ్ హండ్రెడ్ టికెట్ కోసం అయితే మేము లైన్లో నించున్నామండి. గంటం పావు నించున్నాము లైన్లో. నా ముందు ఇంకొకరు ఉండారనగా అప్పుడైతే ఐదు వందల టికెట్ వాళ్ళందరూ స్ట్రక్ అయిపోయారు. ఎక్కడికక్కడ హండ్రెడ్ టికెట్కి వెళ్ళిపోండి, ఫ్రీ దర్శనం, ఫ్రీకైనా వెళ్ళిపోండి అని అన్నారు. అప్పుడు మళ్ళీ వన్ అవరు అక్కడ స్టే అయిపోయాక మళ్ళీ దర్శనానికి అయితే హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్లోకి అయితే వెళ్ళామన్నమాట. నిజంగా వాళ్ళు చెప్పారు ఏమో అని నాకు అనిపించిందేమో కానీ నాకైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని మేము గంట గంటం పావులో మేము దర్శనం చేసేసుకున్నాము. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడ నించోవడం కానీ, స్ట్రక్ అయిపోవడం కానీ, ఆ గుంపు గుంపులుగా ఉండిపోవడం కానీ ఎక్కడా లేదు. వెళ్ళే దారిలోనే ఈ క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. ఇది కోనేరు, ఎవరికైనా తెలియలేదు అంటే ఎవరైనా వచ్చి విజిట్ చేయలేదు ఇప్పుడు దాకా అంటే కొంచెం చిన్న క్లిప్స్ అయితే అవన్నీ యాడ్ చేస్తున్నానండి. చూసి మీరందరూ కూడా ఒక్కసారైనా అరసవల్లి టెంపుల్కి రావాలని కోరుకుంటున్నాను నేనైతే. అయితే చెప్పాను కదా నేను హండ్రెడ్ టికెటే అని, అలా నడుస్తూనే ఉంది కానీ లైను ఎక్కడ స్ట్రక్ అవ్వలేదండి. నాకైతే అదే చాలా హ్యాపీ అనిపించింది. మేము గంటం పావు నించొని ఐదు వందల టికెట్ కోసం చాలా వెయిట్ చేసాము. ఇంకా అది రాకపోయేసరికి చాలా డిసప్పాయింట్ అయ్యాము. అదైతే తొందరగా అయిపోతుంది, బేబీతో నైట్ మేము పెట్టుకున్నాం కదా, తొందరగా వన్ అవర్లో వచ్చేయచ్చు అని మేము ఐదు వందల టికెట్ కోసం గంట వెయిట్ చేసాం. కానీ అనుకోకుండా దేవుడు ఎలా రప్పించుకుంటాడో అలాగే రప్పించుకుంటాడో అని అనిపించింది. హండ్రెడ్ టికెట్ తీసుకొని మేమైతే ఇంకా గుడి లోపలికి వెళ్ళాం. గుడి లోపలికి వెళ్ళే ముందు మొబైల్స్ యాక్చువల్లీ ఫస్ట్లో అయితే తీసుకునేవాళ్ళండి నార్మల్ డేస్లో. మరి మొబైల్స్ ఇప్పుడు తీసుకుంటే అస్సాం అయిపోతుంది, మొత్తం తుస్సు అయిపోతుంది, మొబైల్ స్టోర్ అయిపోతుంది అని అసలు మొబైల్స్ ఎవరిది తీసుకోలేదు. అలాగని కెమెరా అలోయింగ్ అలా అని అలోయింగ్ లేదు అని కూడా ఎవరూ చెప్పలేదు. మంచిగా లోపలైతే అందరూ వీడియోస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు, పోలీసులు అక్కడే ఉన్నారు. నేనైతే తీస్తున్నాను కానీ మా హస్బెండ్ అయితే తన మొబైల్ అనమాట, ఐఫోన్ తనది. అయితే ఎవరైనా పోలీసులు గబుక్కుని తీసేసుకుంటారేమో తన మొబైల్ అని చాలా టెన్షన్ పడ్డారు. లేదు నాన్న అందరు తీసుకుంటున్నారు చూడు, అందరూ అంటే ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు, మనం ఎందుకు ఇలాగ ఉండాలి, మనము తీద్దాం వీడియో, ఎప్పుడు తీయలేదు కదా, నార్మల్ డేస్లో ఎలాగో అవ్వదు కదా అని నేనైతే బలవంతాన మా హస్బెండ్ అయితే నాన్న అంటాను, ఓకే నాన్న అని చెప్పి ఇంక తీసాను అనమాట.
ఇంకా ఇక్కడైతే అసలు అప్పుడే రామ్మోహన్ నాయుడు ఎవరో వచ్చి వెళ్ళారండి. వచ్చి వెళ్ళాక ఇది విఐపి దర్శనం, వాళ్ళు అలా వెళ్ళిపోతున్నారు కదా, కానీ వాళ్ళు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయారు. మా అత్తయ్య కూడా మా ముందు ఐదు వందల లైన్లోనే ఉన్నారు. వాళ్ళు ఐదు వందల టికెట్ దొరికింది వాళ్ళకి. అయితే వాళ్ళు మాత్రం చాలా సేపు తర్వాత అయిందంట, మా తర్వాత ఇంటికి వచ్చారు. ఇంక గుడి లోపల అనమాట ఇది. చాలా డెకరేషన్ అయితే ఒరిజినల్ ఫ్లవర్స్తోనే అన్ని దగ్గర డెకరేషన్ చేశారండి. అంటే ఒక్కొక్క దగ్గర అంటే ద్వారం దగ్గర అని, బయట వేయి అని, నార్మల్గా ఒక్కొక్క కొంచెం దర్శనానికి వెళ్ళే ముందు కన్నా కొంచెం ముందుకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వాడతారు కన్నా, కానీ ఇక్కడ ఎక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వాడలేదు, అన్నీ ఒరిజినలే వాడారు. చాలా అంటే చాలా కన్నులు విందుగా ఏదో అంటే ఇంకొక లోకంకి వచ్చేసినట్టు అనిపించింది అనమాట. నేనైతే చాలా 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 హ్యాపీ. అది నేను దర్శనానికి బ్రహ్మముహూర్తంలో మా దర్శనం అయితే అయ్యింది. మేము టూకి వెళ్ళాము, గంట ఏమో ఇక్కడ నించున్నాం. మాది త్రీ థర్టీ టు ఫోర్ లోపల అయిపోయిందండి దర్శనం. నేనైతే అది చాలా మంచిగా ఫీల్ అవుతాను. బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టుకోవడమే మంచిదంటారు, అలాంటిది ఇలా అయిపో ఇలా దర్శనం మంచిగా జరిగిపోవడం ఇంకా గుడ్ ఫీల్ అవుతాను నేనైతే. ఇలా అయితే లోపలికి ఇంకా వెళ్తున్నాం అనమాట. మా పక్కన లైన్ ఏమో ఏమంటారు నార్మల్గా ఇప్పుడు ఫ్రీ దర్శనానికి వెళ్తారు కదా, అది మా లైన్ హండ్రెడ్, పక్కన విఐపి, ఆ పక్కన ఫైవ్ హండ్రెడ్ అండ్ డోనర్ దర్శనం అనమాట. వాళ్ళదైతే చాలా ఆగిపోయింది. ఇంకా దర్శనం అయిపోయాక బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చేసి మంచిగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది, అదే చెప్పాలి. ఇంకా బయటకు వచ్చేసాక ఎస్ఆర్ దాని ఎదురుగానే తింటున్నాను చూసారా నేను, ఆ పులిహోర పెట్టారు. ఎంత ఆకలి మీద ఉన్నామో మేము, ఒక two hours two and half hours నుంచి అలాగా వెళ్తూనే ఉన్నాం, నడుస్తూనే ఉన్నాం కదా. ఇంకా మా బాబు కూడా తినిపించేసి నేను కూడా తినేసాను. నాకైతే పులిహోర, ప్రసాదాల్లో పులిహోర, అదే భోజనాలు, అదే దేవుడి భోజనాల్లో సాంబారు నా ఫేవరెట్ ఫేవరెట్ అనమాట. నాలా ఎవరైనా ఉన్నారా లేదా అనేది కమెంట్లో చెప్పండి. నేనైతే నా ఫేవరెట్ అని చెప్తా, నేనైతే సిగ్గుపడను చెప్పడానికి. నాకు ఎక్కడైనా దేవుడి భోజనాలు జరుగుతున్నాయి అంటే చాలు, నాకు వెళ్ళడం అంత ఇష్టం అనమాట. హోప్ మీలో ఎవరైనా ఉన్న ఉంటారు, ఉంటే మాత్రం కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా నాలా ఎవరైనా ఉంటే మాత్రం కమెంట్ ఖచ్చితంగా చేయండి. ఇంకా బయటకు వచ్చేసాక ఇవన్నీ వీడియోస్ అయితే తీసాను అనమాట. బయట చెప్పాను కదా తిరునాళ్ళ జరిగింది మాకు అరసవెల్లి టెంపుల్ దర్శనం అయితే, అంటే state festival చేసేసారు కాబట్టి ఇంకా త్రీ డేస్ కూడా ఇలానే ఉంది. త్రీ థర్డ్ డే మాత్రం ఇలా మంచిగా వెహికల్స్ అన్నీ ఆపేసి మంచిగా చేస్తున్నారు అనమాట. ఇంకా తిరునాళ్ళలో ఎలా దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి కదా, బొమ్మలు, ఈ పిల్లలు ఆడుకునేవి, ఇంకా దేవుడి బొమ్మలు, విగ్రహాలు, ఈ ధూపం వేసేది మొత్తం కూడా అసలు చాలా బాగా జరిగిందనే చెప్తానండి. నాకైతే గుడ్ ఫీల్ అనిపించింది, చాలా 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 మంచిగా అనిపించింది. మేము ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయిపోయిందండి. ఫైవ్ అంతే, ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా బొమ్మలు, పువ్వుల దండలు ఇవన్నీ అమ్ముతున్నారు. పిల్లలకైతే అట్రాక్ట్ చేసేలాగా అమ్ముతున్నారు. ఇదొకటి మీకు చెప్పాలనుకుంటున్నాను, మాడుగుల హల్వా అని స్పెషల్ బెల్లం హల్వా అని మూడు రకాలు ఉన్నాయండి. దాంట్లో ఒకటి బెల్లం హల్వా, ఒకటి డ్రై ఫ్రూట్స్, ఒకటి తేనె డ్రై ఫ్రూట్స్ అనమాట, బెల్లం వేయకుండా. ఎంత బాగుందో మా హస్బెండ్ టేస్ట్ చేసి నాకు కొంచెం టేస్ట్ చేయించి నా తర్వాత తను తినేస్తున్నాడు, అంత బాగుంది. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాం. తర్వాత మన ఫేవరెట్ సుగంధి తాగకపోతే అసలు మనసు అసలు ఇలా ఉండదనమాట. అంతే, అదైతే తాగేసి వచ్చేసాం. అంతే వీడియో. Bye bye.